హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బావ పిల్లల్ని తీసుకొని వచ్చాడు. లంచ్ చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లంచ్ చేసి పిల్లల్ని తీసుకొని వచ్చాడు అనమాట. నాకు సాటర్డే కాబట్టి నేనైతే ఇంకా ఏం వంట కూడా చేసుకోలేదు, ఈవినింగ్ తిందామని చెప్పేసి ఇక్కడ వస్తుంటే అమ్మోళ్ళ బావి దగ్గర కొబ్బరి బొండాలు ఉంటాయి, అవి కూడా తీసుకొచ్చాడు. ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా అమ్మ అయితే పల్లీలు పంపిందనమాట, పచ్చి శనక్కాయ అలాగే కారం అవి అయితే పంపించింది, అవే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ అయితే కొబ్బరి బొండాము ఒకటి కొట్టేయమని చెప్పేసి అంటే బావ అయితే కొట్టిస్తున్నాడు అనమాట. ఇలా
పోవు
చెయ్యి చెయ్యి చేయి నువ్వు చేయి.
లోపల కొబ్బరికాయ ఉంటుంది, కొబ్బరికాయని అందుకనే కొబ్బరి బోండా అని చెప్పింది. లోపల కొబ్బరికాయ ఉంటుంది చూడు.
బాగా డ్రెస్ కడుతుంది. ఎక్కగలవా నరహరి.
మామ వేసుకో.
వద్దు నాకు, ఇక. నాకు అలాంటి అవసరం రాదు.
ఏ రేపు ఆంటీ వచ్చినాక
ఏ, ఫోటోలు
నాకే నాకే నీళ్ళు.
కాదు
నే నాకు నాకే
మీరు అక్కడ తాగలేదా?
నేను తాగలే, ఒక్కడు తాగలే, ఈరోజే చూసిన.
ఫోన్ చేయి బావాడా.
పడదు. లోతు బాగు, లోతు బాగు కొబ్బరి అయింది.
పీస్ అయిందిరా ఇది. కొబ్బరి అయింది.
మస్తు మా వీడియోలో. ఏ కొంచెం కొంచెం గ్లాస్ గ్లాస్
అప్ప
కొబ్బరికాయ కొట్టింది.
చెప్తలేదు.
మరి ఏం చేయాలి? కొబ్బరికాయ అయితే ఏం చేయాలనే?
పట్టుకో పట్టుకో.
ఓ ఆగు, జారుతుంది ఇది. నీళ్ళు ఆగు ఆగు, కింద పడుతుంది, కొసకున్నది. పట్టుకో రాజు, ఇది పట్టుకోరా ఒకసారి.
ఫైనల్గా కొబ్బరి బొండా అయితే కొట్టేశాడనమాట. వాటర్ అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయి. అమ్మ వాళ్ళు చాలా తీయగా ఉంటాయి అనమాట. అంటే కొంచెం చిన్నగా ఉన్నప్పుడు తాగాము కానీ అవి అంత టేస్ట్ లేవు, ఇవి అయితే మంచిగా అయ్యాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఆశుపాప కొన్ని తాగింది, కన్నయ్య కొన్ని తాగాడు, నేను కూడా కొన్ని తాగేశాను. ఇంకా బావ అయితే ఆఫీస్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాడనమాట. బావ వెహికల్ తీసుకొచ్చాడు, అందుకోసమని ఇక్కడ ఒక పిక్ అయితే దిగుతున్నాము.
కర్రెగానే మన కొంచెం. Where are you going? Out in the garden.
అత్తగారింటికి.
ఇంకా ఈవినింగ్ అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా శారీ అయితే మార్నింగ్ ఏం కట్టుకోలేదు, అంటే బావ ఎప్పుడు కూడా శారీ కొనేవాడు, అంటే మ్యారేజ్ డేకి అంతగా కొనియాడనమాట. ఇంకా ఇక్కడైతే బయటికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము. పిల్లలు నేను అందరం కూడా రెడీ అయ్యాము. ఇంకా తమ్ముడు అలాగే బాబాయ్ కూడా వస్తారనమాట. బయటకైతే అందరం కలిసి వెళ్తున్నాము. ఇంకా ఈరోజు ఏదైనా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. బావ అయితే ఇంట్లో మిక్సీ ఖరాబ్ అయిందనమాట. అందుకోసం అయితే మిక్సీ తీసుకుందాము అని చెప్పేసి అన్నాడు. చూడాలి, ఇంకా మ్యారేజ్ డే కదా ఈరోజు, ఇది కొంటే గుర్తుంటుంది కదా అని చెప్పేసి కొందామని అయితే అక్కడికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము.
ఇట్రా కన్నీ. బావా ప్రీతి చూడు అయిపోతుంది. తీసుకో ప్రీతి గ్రైండర్ కంటే
అన్నాడు తీసుకుంటాను. ఎట్లయితే ఎట్లా ఇచ్చినా ఇవాళ రోజే స్పెషలే కదా.
స్పెషల్.
ఇక్కడైతే మిక్సీ అలాగే గ్రైండర్ తీసుకుందామని వెళ్ళాము. గ్రైండర్ కంటే బెటర్గా ఇప్పుడు ప్రీతి టూ పాయింట్ వస్తుంది కదా, అదైతే తీసుకుందాం అనుకున్నాము. కానీ ఎయిట్ థౌజండ్ ఉంది. ఈఎంఐ పెట్టుకుంటే ఇంకా టూ థౌజండ్ ఎక్స్ట్రా పడుతుంది అని చెప్పేసి నార్మల్గా చూసామన్నమాట. ఇంకా ఈఎంఐ పెట్టుకుందామని అనుకున్నాము, కానీ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే టూ థౌజండ్ పడుతున్నాయని చెప్పేసి మళ్ళీ ఇంకా ఏం తీసుకోలేదు. గ్రైండర్ తీసుకోలేదు, అలాగే మిక్సీ తీసుకోలేదు. గ్రైండర్ వచ్చేసి చిన్నది ఫైవ్ థౌజండ్ ఉంది. ఇంకా రెండు కలిపి తీసుకుంటే ఇంకా ఈఎంఐ తక్కువ పడుతుందేమో అనుకున్నాము, కానీ ఇంకా ఛార్జెస్ అయితే ఎక్కువ పడుతున్నాయి. అందుకని చెప్పేసి ఒకేసారి అమౌంట్ ఉంటే తీసుకుందామని చెప్పేసి ఇంకా అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ నార్మల్గా చూసాము, ఇంకా అమౌంట్ ఉన్నప్పుడే తీసుకుందామని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట చూసైతే. ఎందుకంటే ఈ ఛార్జెసే టూ థౌజండ్ పడుతున్నాయి, అందుకని చెప్పేసి ఇంకా ఏం తీసుకోలేదు, చూసి వెళ్ళిపోయాము.
ఇది క్లిప్స్ వచ్చి
అవి క్లిప్స్ వేసి పోతాయి మళ్ళీ.
ఈ మిక్సీ జార్లు తొందరగా ఖరాబ్ అవుతుంది.
మీకు లైఫ్ టైం సర్వీస్ అనేది ఫ్రీ ఉంటుంది.
అక్కడి నుంచి అయితే మేము పొట్లం బిర్యానీ దగ్గరికి వచ్చాము. కానీ నేను సాటర్డే కదా ఏం తినను, వెజ్ తిందామని చూస్తే ఇక్కడ ఓన్లీ నాన్ వెజ్ ఏనంట, వెజ్ లేదంట. అందుకని చెప్పేసి ఇంకా వేరే రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ నయీం నగర్లో ప్రకృతి రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ అంబియన్స్ అయినా చాలా బాగున్నాయి. ఇక్కడ అయితే వెజ్ ఉందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లోపల, చాలా బాగుంది. ప్రకృతి అంటే ప్రకృతి లాగానే అనిపించింది లోపల.
బాగుంది, మంచిగా ఉంది.
నీ కొడుకు వాళ్ళేమో
ఇది ఏంటిది?
లెగ్ పీస్ వద్దాను పన్నీర్.
ఇదేంటి? నాన్ వెజ్ వెజ్జా?
అది మామకి ఇచ్చిండు అన్న, మామకి ఇచ్చిండు, మామయ్య దగ్గర.
వెజ్.
వెజ్ వెజ్ డాలా ఆశబాబు వద్దా?
ఫైనల్గా వీళ్ళందరి కోసం అయితే చికెన్ బిర్యానీ తెప్పించుకున్నారు. నేనైతే వెజ్ బిర్యానీ తెప్పించుకున్నాను. కానీ నాకు ఫుడ్ వచ్చేవరకు అయితే చాలా టైం పట్టింది. వీళ్ళందరూ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యేసరికి నాకు వెజ్ వచ్చిందన్నమాట. నాకు పెద్ద టేస్ట్ అయితే అంతగా నచ్చలేదు వెజ్. ఇంకా వీళ్ళు కూడా చికెన్ బిర్యానీ ఎలా ఉంది అని చెప్పేసి అంటే నార్మల్గానే ఉంది, అంత పెద్దగా టేస్ట్ అయితే ఏమనిపించలేదు ఇంకా అని చెప్పేసి అన్నారు. నాకు కూడా వెజ్ బిర్యానీ అయితే అస్సలే నచ్చలేదనమాట. కాకపోతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి నేనైతే అలా కొంచెం టేస్ట్ చేశాను. ఇంకా నాకైతే పెద్దగా నచ్చలేదు ఈ రెస్టారెంట్లో ఫుడ్ అయితే. ఇంకా నాకైతే వీళ్ళందరూ తినేసిన తర్వాత లాస్ట్కి వచ్చింది ఫుడ్ చూసారా, ఇక్కడ నాకైతే వచ్చిందనమాట.
టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి.
ఇది మంచిగా ఉంది.
క్యారేజ్ ఉండదు.
డాడీ మంచిగా ఉంది.
నువ్వు అనకురా ఫస్టే.
పన్నీర్ అది.
ఫైనల్గా డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తమ్ముడు అలాగే బాబాయ్ అయితే కేక్ వద్దంటుంటే వాళ్ళైతే తీసుకొచ్చారనమాట. మామూలుగా కేక్ కట్ చేయకుండా ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళైతే ఇలా కేక్ అయితే తీసుకొచ్చారు. మేము ఎప్పుడు కూడా మ్యారేజ్ డేకి అయితే కేక్ కట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా బావకంతా నచ్చదు కాబట్టి కేక్ అయితే కట్ చేయలేదు. నార్మల్గా టెంపుల్కి వెళ్ళేస్తాము అంతే. ఇంకా వీళ్ళైతే ఫోర్స్ చేశారన్నమాట కట్ చేయండి అని చెప్పేసి. ఇంకా తమ్ముడు బాబాయ్ తీసుకొని వచ్చారు.
కన్నయ్య బొట్టు
ఓ కొడుకా, నన్న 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 నన్న.
పిచ్చి పిచ్చి చేయకు ఆశు, కొడితే చెప్తాను.
లైట్ బంద్ చేయపోయింది.
బట్టు పట్టు.
లైట్లు బంద్ చేసుకుంటారా అని.
కనబడతారు.
ఇది పొడి పొడి
మామ.
Ready to
Ready, one two three go. ఆడు మధ్యలో చేయాలి.
ఇద్దరు రెండు వాళ్ళు కడిగేస్తారు.
Day to you.
నాకు హ్యాపీ యానివర్సరీ నాన్న.
Happy anniversary.
తాత. ఏ Mummy and daddy.
మంది ఎక్కువైంది ఏది? హ్యాపీ బర్త్డే చెప్తాను.
తల్లి కానీ జరు
Happy anniversary mummy and
ఆశ చూడు,
కానీ జరు.
daddy అని చెప్పాలి.
అవో ఆశు మామయ్యలు చూడు, అగో ఎగిరి బ్రెడ్ లేదేమో ఇలా.
మ్యాగ్నెస్.
Ashu
egg అట్లే ఉంటుంది.
సపరేట్ బ్రాండెడ్ అది వాళ్ళదేనట, ఫ్యాన్సీ.
వాళ్ళదే.
అవి నాకు తినిపిస్తా తినిపిస్తా ఇప్పుడు బాగా తినిపిస్తాడు ఇక.
అయ్యా
Ashu
ఏ ఎగ్లేసే కదరా.
హండ్రెడ్ పర్సెంట్ నన్న మా అక్క మరీ ఘోరం చేస్తాను నీ మీకోసం నేను సపరేట్గా పోయి తీసుకొచ్చిన
సరే, నీ దయ ఉంటుందా అలాగా?
ఎగ్లెస్.
ఎగ్లేస్ అనేది తీసుకొచ్చిన.
అయ్యా.
పూసుకోడు వద్దు కానీ కానీ ఆవలే ఫస్ట్ పెట్టు.
ఇదా ఇదా నాన్న. అస్తారు ఇదా.
ఇంకా
నాప్కిన్ తీసుకురా
పో రాజు, రాజు పో.
నేను పెడతా.
ఇంత మొత్తం పొడం పొడం అవుతుంది అది.
ఏమో ఇది ఇట్లున్నది ఏందిరా?
ఎగ్గు
బాగా
తిన్ని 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 అలా కొంచెం
అంటించుకుంది. నాప్కిన్ తెప్ప పెట్టాలి.
మధ్యలో ఉండి
మామ సగం తిని మొత్తం నాకు ఒక్క రాదు.
తినబుద్ధి అవుతలేదు.
ఎందుకు
ఏంటిది?
తినబుద్ధి అవుతలేదు.
డ్రై అవుతాను వీడికి.
గంత పెట్టకు.
బ్రాహ్మణ్స్ కూడా అక్కడి నుంచే తీసుకుపోతారట.
Happy anniversary mummy daddy.
వీళ్ళతో దిగపోయిల్లు.
తినబుద్ధి అవుతలేదు.
ఇగో ఇద్దా వీడియోని ఇక్కడ ఫోటో.
బాగా ఇది పెద్దది పెట్టు.
నీ ఇట్లా మధ్యలో పెడితే ఇద్దరు కలిసి తినండి.
అయ్యో ఇది అంటు పెట్టలేదా మీరు?
అంటు పెట్టినా రాది ఏమన్నా?
అంటే అట్లా పెట్టేస్తే మధ్యలో వస్తుంది కానీ
ఇది
ఏ లేదు పటక్క.
బాగా పెట్టరా. నా పొలం ఇది పెట్టరా.
వస్తుందా నాన్న?
సరే
పట్టుకో కొంచెం. వద్దు, నాకు తినబుద్ధి అవుతలేదు.
తినుకో. నీకేం కావాలి చెప్పాలా? ఎల్లో కలర్ కావాలా?
ఏ మామకి ఇచ్చే.
అల్లం పేస్ట్ స్మెల్ వస్తుంది.
ఫోటో ఇది పొద్దున
వద్దున.
ఈ ఫోటో కోసం చూసిన, మనం ఒకసారి దిగినా చూసినా.
అవునవునవునవును,
అరే నువ్వే కట్ చేపి, నువ్వే కట్ చేపి.
మీ హల్దీ ఫంక్షన్ అప్పుడే గబ్బు గబ్బు అయిపోయినాడు.
ఓ మొక్కాలి మొక్కాలి మొక్కాలి.
ఒకసారి సెల్ఫీ దిగుందా అందరం? ఒక్కొక్క
చీర కొనియాలి రేపు పొద్దున.
ఇది.
సో ఫైనల్గా యానివర్సరీ అయితే ఇలా జరిగిందనమాట. మీకు ఎలా అనిపించింది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా సింపుల్గా అయితే జరిగిందనమాట నార్మల్గా. Okay friends.